Welcome to P S V G R News.
బాబు, మజ్జిగ ప్యాకెట్లు ఉన్న లైన్లో వాళ్ళకి, మజ్జిగ ప్యాకెట్ల లైన్లో వాళ్ళకి.
వైరు పెట్టుకో. నువ్వు వచ్చి వెనక్కి వచ్చి అక్కడ వీలు కాదు నీకు. ఇద్దరు రెండు కెమెరాలు ఆ పక్క ఈ పక్క కెమెరాలు. అయ్యా చూడు చూడు అయ్యా, అది మాకు కూడా తెలుసులేనా బాబు. పైకి వేసుకుని డౌన్ చేసుకునేది రమ్మా పడవా, పైకి వేసుకుని డౌన్ చేసుకుని కొత్తగా మాట్లాడతారు మరి. ఆ, ఆ, అట్లే ఉంది.
పుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
భాగం దేవేభ్యో విదదాస్యాజత్వచంద్రమాక్షరతి దీర్ఘమాయుః సంత్వాసించామి యజుషా ప్రజామాయుర్ధనం చాత్ బృహస్పతి ప్రసూత యజమాన యహమారిషదోః. ఓం ప్రజాపతేన త్వదేతాన్యన్యో విశ్వాజాతాని పరితా బభూవ కామాస్తే జుహమస్తన్నో అస్వయగ్స్యామ పదయోరయీణామ.
శతమానం భవతి శతాయ పురుషేంద్రియాయుష్యేవేంద్రియే మిత్రం ధేయం మిత్రధేయం నోऽस्तु అనురాధాం నవిషా వర్ధయంతः. శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సార్, ఆ లైన్ ఆపాలి సార్ దయచేసి.
షన్నా మిత్ర
లైన్ ఆపేసి పంపించమాకండి. బార్గెన్ పెట్టేసి అక్కడ పంపించమాకండి అక్కడ.
షన్నో విష్ణురక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు అవతు మాం అవతు వక్తారో. ఓం శాంతి శాంతి శాంతి. సుష్టువాగం సస్తనూభిః యశేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్ర వృద్ధస్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
వేసి లైన్ వేసేయండి.
లైవ్ పోతున్నాడు.
తిరుపతి జిల్లా
జోషనా జోషనా
వెంకటగిరి శక్తి స్వరూపిణి అయినటువంటి శ్రీ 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 పోలేరమ్మ వారి యొక్క జాతర సందర్భంలో ఆ తల్లి దీవెనలు తీసుకోవడానికి సహచర మంత్రివర్యులు శ్రీ దుర్గేష్ గారు, ఎమ్మెల్యే గారి ఆహ్వానం మేరకు నేను, నెల్లూరు పార్లమెంటు సభ్యులు ప్రభాకర్ రెడ్డి గారు, వారి సతీమణి శాసనసభ్యురాలు శ్రీమతి ప్రశాంతి రెడ్డి గారు జిల్లా కలెక్టర్ గారి నాయకత్వంలో, అలాగే జిల్లా ఎస్పీ గారి నాయకత్వంలో సబ్ కలెక్టర్ గారు, కమిషనర్ దేవాదాయ శాఖ మాత్యులు, అలాగే రీజనల్ జాయింట్ కమిషనర్ అయినటువంటి తిరుపతి అధికారులు, ఇతర అందరు అధికారులతో కలిసి ఇక్కడికి రావడం జరిగింది. ఇటీవల కాలంలో శాసనసభ్యులైనటువంటి శ్రీ రామకృష్ణ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి పోలేరమ్మ జాతరకు మీరు రావాలి, రాష్ట్ర పండుగగా గతంలో ఒక నిర్ణయం చేశారు, కానీ ఆ పండుగకి ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయ సహకారాలు లేవు, మీరు రావడమే కాదు ఆర్థికంగా కూడా ఈ జాతరని బాగా జరిగేదానికి నిధులు సమకూర్చాలి అని చెప్పి వారు కోరడం జరిగింది. తర్వాత ముఖ్యమంత్రి గారు దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్న నన్ను మా అధికారులందరినీ పిలిచి, కమిషనర్ గారిని అందరినీ, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఆధ్యాత్మిక కేంద్రాల్లో రాష్ట్ర ప్రభుత్వ పండుగలక ఏమేమి ఉన్నాయి, ఇంకా ఏమి చేయగలమనేటువంటిది ఆలోచన చేసినప్పుడు ఆరు పండుగలు మాత్రమే గతంలో ప్రభుత్వం గుర్తించింది. దీన్ని మరొక రెండింటిని కలిపి ఎనిమిది రాష్ట్ర పండుగల కింద ఈ రెండింటితోటి ఇవ్వడం జరిగింది. ఆ రెండింటిలో శ్రీకాకుళం జిల్లాలోని కోటబొమ్మాళి, అలాగే పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొన్నటువంటి కన్యకా పరమేశ్వరి ఆలయం, అక్కడ జరిగే ఉత్సవాన్ని కూడా రాష్ట్ర పండుగగా తీసుకోవడం జరిగింది. పోయిన సంవత్సరం అంటే చివరి సంవత్సరం గత ప్రభుత్వంలో ముందు నాలుగు సంవత్సరాల నుంచి అడిగినా రాష్ట్ర పండుగగా దీన్ని ఆమోదించలేదు. కానీ చివరి సంవత్సరం ఏదో మేము చేశామని మొక్కుబడిగా ఇవ్వడానికి ఒక ప్రయత్నం చేయడం, నిధులు మంజూరు చేయలేదు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు అన్ని రాష్ట్ర పండుగలకి అవసరమైనటువంటి కార్యక్రమాలను నిర్వహించడానికి నిధులు ఆయా ఆలయాలకి సరైనటువంటి ఆదాయ వనరులు లేకపోతే వాళ్ళకు కూడా ప్రభుత్వం నుంచి నిధులు ఇవ్వాలి, దేవాదాయ శాఖ నుంచే నిధులు ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశాల మేరకు ఈ పండుగ జరగాలి అని అంటే రాష్ట్ర మంత్రివర్గంలో ఒక మంత్రి గారు, గౌరవనీయులైనటువంటి మంత్రి గారు ముఖ్యమంత్రి గారి తరఫున హాజరు కావాల్సి ఉంది. దీన్ని కూడా ఎక్కడా గతంలో పాటించిన దాఖలాలు లేవు. అందుకని రాష్ట్ర పండుగ అన్నప్పుడు రాష్ట్ర మంత్రివర్గంలోని ఒక మంత్రివర్గ సభ్యుని దీన్ని ఎంపిక చేసి గౌరవ ముఖ్యమంత్రి గారి తరఫున అమ్మవారికి ప్రభుత్వ లాంఛనాలు ఇవ్వడానికి ఈ సంవత్సరం పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నటువంటి గౌరవనీయులైన దుర్గేష్ గారిని ప్రభుత్వం ఎంపిక చేసి ఆదేశాలు ఇచ్చి పంపడం జరిగింది. ఆ ఆదేశాల్లోనే ఎండోమెంట్ కమిషనర్ గారు, జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరూ కూడా సమన్వయం చేసుకొని ఈ పండుగని మంచి వాతావరణంలో జరపండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చింది. అందుకనే ఈరోజు దుర్గేష్ గారు అమ్మవారికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున, శ్రీ చంద్రబాబు నాయుడు గారి తరఫున పట్టు వస్త్రాలు సమర్పించారు. కార్యక్రమం ముగించుకొని రావడం జరిగింది. ఇందులో ప్రధానంగా రాష్ట్ర పండుగలను ప్రకటించడమే కానీ గతంలో ఏనాడు ప్రభుత్వం నిధిని ఇచ్చిన దాఖలాలు ఎక్కడా కూడా లేవు. గతంలో ఉన్న ఆరింటికి కానీ ఇప్పుడు వచ్చిన రెండింటికి కానీ మొట్టమొదటిగా మన వెంకటగిరి ఎమ్మెల్యే గారి అభ్యర్థన మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దేవాదాయ శాఖ నిధుల నుంచి అవసరమైనటువంటి ఇటువంటి పండుగలకి యాభై లక్షల వరకు ఖర్చు చేయడానికి ప్రభుత్వంలో నిర్ణయం తీసుకొని మాకు ఆ జీవో విడుదల చేశాం. దాన్ని ఇప్పుడు మన దేవాదాయ శాఖ కమిషనర్ గారు వారు హైదరాబాద్ విజయవాడ నుంచి పొద్దున్నే వచ్చి మమ్మల్ని అందరినీ కలిసి మాతో ఆ ఆదేశాన్ని శాసనసభ్యుని ద్వారా, మా దుర్గేష్ మంత్రి గారి ద్వారా జిల్లా కలెక్టర్ గారికి అవి స్వాధీనం చేశాం. ఇది ఆనవాయితీ ప్రారంభమై తెలుగుదేశం ప్రభుత్వంలో ఉమ్మడి కూటమి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి. కాబట్టి ఇది రాష్ట్రంలోనే మొట్టమొదటి ప్రభుత్వ నిధులతో జరిగేటువంటి జాతర. ప్రభుత్వానికి ఇచ్చినటువంటి నిధులు సజావుగా ఖర్చు చేసి దాన్ని పూర్తి వివరాలని ఇక్కడ ఉన్నటువంటి దేవాదాయ శాఖ అధికారులు దాని ఆడిట్ రిపోర్ట్లతోటి కలెక్టర్ గారి ముందుంచి తర్వాత దేవాదాయ శాఖకి వాళ్ళు స్వాధీనం చేయాల్సిన అవసరం. ఇది ప్రజాధనం, ప్రభుత్వ ధనం, ప్రజలకే ఖర్చు చేయాలి. ప్రజలు ఇంత పెద్ద ఎత్తున పండుగలు జరుపుకుంటే ప్రభుత్వం కూడా తోడుగా నిలబడాలి అనేటువంటి దానిలో ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని కష్టాలున్నా ఈ ప్రభుత్వం ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో నిధులు ఖర్చు చేయడానికి వెనకాడదు అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. కాబట్టి ప్రత్యేకంగా ఈరోజు దేవాదాయ శాఖ అంతా కూడా జాతరకి ఇక్కడికి కదిలి వచ్చారు. ఎప్పుడైనా ఎమ్మెల్యేలుగా మేము ఉన్నాం, రామకృష్ణ గారు ఉన్నప్పుడు ఆయన ఉన్నారు, కొంతమంది ప్రభుత్వ మంత్రులు, పార్లమెంట్ సభ్యులు వచ్చేవారు. మొత్తానికి మొత్తం రాష్ట్ర దేవాదాయ శాఖ అధికారులంతా తరలి వచ్చినటువంటి తొలి పండుగ ఈ వెంకటగిరి జాతర అని చెప్పి నేను ఇది కొనసాగుతుంది. ఇది ఈరోజు మొదలైంది, రాష్ట్ర వ్యాప్తమవుతుంది. హిందూ సాంప్రదాయాలను గౌరవించేటువంటి ప్రభుత్వం, వైదిక ధర్మాలని గౌరవించేటువంటి ప్రభుత్వం, ఆగమ శాస్త్రాలని గౌరవించేటువంటి మా ప్రభుత్వంలో మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మంత్రివర్గం కానీ శాసనసభ్యులు కానీ అధికార యంత్రాంగం అంతా ఇవాళ మీ ముందుకు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాం. ఇది సజావుగా సాగాలి. ఇవాళ దర్శనాలు బహుశా రెండున్నర మూడు గంటల వరకు జరుగుతాయి మనకున్న ఆనవాయితీ ప్రకారం. ఆ తర్వాత అమ్మవారి ఊరేగింపు ప్రారంభమవుతుంది. పోయినసారి ఈ ఊరేగింపుని మనం చివరికంటా తీసుకుపోయే ప్రయత్నం మొట్టమొదటిసారిగా ఆనాడు నేను శాసనసభ్యుడిగా ఉండగానే అదే వాహనంలో అమ్మవారిని విరూప మండపం వరకు తీసుకెళ్ళి అక్కడనే అమ్మవారి ఆభరణాలన్నింటినీ తొలగించిన తర్వాతనే విరూప కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ పోయినసారి కూడా చేద్దామని కొంత ప్రయత్నం జరిగినా కొన్ని అడ్డంకులు వచ్చాయి. కానీ ఇవాళ మా శాసనసభ్యులు ఉన్నారు, మా రామకృష్ణ గారు ఉన్నారు, మా జిల్లా కలెక్టర్ గారు, మా ఎస్పీ గారు అందరూ ఉన్నారు ఇక్కడ.
చివరి వరకు అమ్మవారి విగ్రహాన్ని ఇక్కడ ఎలాగైతే వాహనం మీద పెడతారో విరూప మండపంలో అమ్మవారిని దించే కూడా అదే అలంకారంతో అమ్మవారిని అక్కడ ఆ ప్రాంతంలో కూడా చూసే విధంగా ఈ ఊరేగింపును నడిపించండి. ఇక్కడికి వెళ్ళిన తర్వాతనే పోలీస్ ప్రొటెక్షన్ ఎక్కువ ఉండాలి. నేను ఎస్పీ గారిని రిక్వెస్ట్ చేస్తున్నా, విరూప మండపం కాడ ఆ గేట్లు వేసి అమ్మవారికి ఉన్న అలంకారం అంతా తొలగించిన తర్వాతనే ప్రజల్ని లోపలికి వదిలే విధంగా మొత్తం మన పోలీస్ బందోబస్తులో జరిగే విధంగా కొంత మీరు అధికారులకి, కింది అధికారులకి ఆదేశాలు ఇచ్చి చేయించండి. అనేక మంది భక్తులు వందల సంఖ్యలో, వేలాది సంఖ్యలో వచ్చి ఈ ఆభరణాలకి, అమ్మవారి అలంకారానికి నిధులు సమకూర్చి ఇది వాళ్ళు చేసినటువంటి ప్రయత్నం. ప్రతి ఒక్కరికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఉత్సవం మరింత శోభాయమానంగా ఈరోజు సాయంత్రం వెంకటగిరి పుర వీధుల్లో అమ్మవారు కదిలిపోతూ ఉంటే అమ్మవారు నడిచి ప్రతి కుటుంబాన్ని పలకరిస్తూ నవ్వుతూ ఆశీర్వదిస్తూ వెళ్ళే విధంగా అమ్మవారిని ముందుకు సాగించాల్సిందిగా అందరినీ, మరి ముఖ్యంగా మీడియా సోదరులను కూడా, అధికారులకి, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులకి, వాలంటీర్స్కి, ఈ కార్యక్రమం నిర్వహించే నిర్వాహకులకి అందరూ కూడా సహకరించి దీన్ని ముందుకు సాగించాల్సిందిగా కోరుతూ, పర్యాటక శాఖ మంత్రిగా ఈరోజు ప్రభుత్వ లాంఛనాలను ఇవ్వడానికి వచ్చిన మన దుర్గేష్ గారిని ఈ సందర్భంగా కొద్ది మాటలు చెప్పి అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నారు. దిగ్విజయంగా అప్రతిహతంగా ఈ యొక్క ప్రభుత్వం ముందుకు సాగుతుంది. ఎన్ని
దేవాదాయ ధర్మాదాయ శాఖ మార్చులు, సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం ఉన్నటువంటి నాయకులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు సన్మిత్రులు రామకృష్ణ గారు, దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ గారు లక్ష్మణ్ గారు, అదేవిధంగా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఆర్జేసీ గారు, ఇంకా ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి యావన్ మంది పెద్దలందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రానికి సంబంధించినటువంటి సంక్షేమం, అభివృద్ధులతో పాటు ఆధ్యాత్మిక కార్యక్రమాలను కూడా అతి పవిత్రంగా నిర్వహించాలనేటువంటి ఆలోచనతోటి ఇందాక మంత్రివర్యులు చెప్పిన విధంగా రాష్ట్ర పండుగల్ని ఎనిమిది పండుగల్ని నిర్వహించుకోవాలని నిర్ణయం తీసుకోవటం, అందులో తొలి పండుగగా ఇవాళ.
ఇక్కడ వెంకటగిరిలో వేంచేసి ఉన్నటువంటి పోలేరమ్మ తల్లి జాతరని కార్యక్రమాన్ని నిర్వహించడం, దానికి ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా నేను ఇక్కడికి వచ్చి ఇక్కడ మంత్రివర్యులు, శాసనసభ్యులు, ఇతర అధికారులు, అనధికారులు అందరి సమక్షంలో పట్టు వస్త్రాల్ని లాంఛనప్రాయంగా అమ్మవారికి అందించడం అనేటువంటిది చాలా ఆనందకరమైనటువంటిది, అదృష్టదాయకమైనటువంటి అంశంగా నేను భావిస్తున్నాను. దాంతోపాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరుపుకుంటున్నటువంటి మొట్టమొదటి రాష్ట్ర పండుగలో ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం అనేది నాకు లభించినటువంటి అదృష్టంగా ఒక మంత్రిగా నేను భావిస్తా ఉన్నాను. అదేవిధంగా ఇది చాలా పెద్ద ఎత్తున జరిగేటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ప్రభుత్వపరమైనటువంటి సంపూర్ణ సహకారం ఉంటుంది. దాంతోపాటు ప్రజలు కూడా పెద్ద ఎత్తున పాల్గొంటారు కనుక ఒక క్రమశిక్షణతోటి ఈ కార్యక్రమం ఏదైతే ఇందాక మంత్రివర్యులు వివరించారో ఆ ప్రకారంగా చిట్ట చివరి వరకు కూడా సజావుగా సాగేందుకు అధికారులతో పాటు ప్రజలు కూడా సహకరించాల్సినటువంటి బాధ్యత ఉందనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనందరికీ తెలుసు, గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఏనాడు కూడా ఏ విధంగానూ ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు సరైనటువంటి రీతిలో నిర్వహించుకోలేనటువంటి సందర్భాన్ని మనం చూసాం. ఒక అభివృద్ధి మాత్రమే కాదు, ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా ఏ రకంగానూ కూడా సజావుగా సాగలేదు. ఈ ప్రభుత్వం మాత్రం చిత్తశుద్ధితో ఉంది. ఖజానాలో మాకు నిధులు లేకపోయినప్పటికీ కూడా ప్రజలకు సంబంధించిన ప్రతి ఒక్క కార్యక్రమాన్ని అమలు చేయాలనేటువంటి ఆలోచనతో సంక్షేమ పథకాల్ని, అభివృద్ధి పథకాల్ని, అదేవిధంగా ఆధ్యాత్మిక పథకాలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా నిర్వర్తిస్తున్న విషయాన్ని ఈ వంద రోజుల్లోనే మనందరం చూడగలిగాం. అందుకే ఇవాళ రాష్ట్రంలో ఏ మూలకు వెళ్ళినప్పటికీ కూడా ఈ వంద రోజుల్లో ఈ ప్రభుత్వం చేసిన కార్యక్రమాల పట్ల ప్రజలందరూ కూడా సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. అందరూ ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా ఈ రకమైనటువంటి కార్యక్రమాలతో ముందుకు వెళ్తామని, అదేవిధంగా గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో జరిగినటువంటి అపచార కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో మనందరం కూడా రోజు పేపర్లో చూస్తున్నాం, మీరందరూ రాస్తున్నారు. ఆ అపవిత్ర కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని సరిదిద్ది మళ్ళీ మానవాళి ఆధ్యాత్మిక జీవనాన్ని ముందుకు కొనసాగే విధంగా ప్రభుత్వ పరంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకుంటాం అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో మేమందరం కూడా ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా సజావుగా ముందుకు తీసుకెళ్ళడానికి దీక్షా కంకణబద్ధులమై ఉన్నాం అనేటువంటి మాటను కూడా మరొకసారి తెలియజేస్తూ, ఇంత గొప్ప కార్యక్రమంలో పాలు పంచుకునేటువంటి అదృష్టం కల్పించినటువంటి పెద్దలు మంత్రివర్యులు శ్రీ రామనారాయణ రెడ్డి గారికి, స్థానిక శాసనసభ్యులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.